మక్తల్ నియోజకవర్గం మూలమూల గ్రామంలోని భవన నిర్మాణ కార్మిక రంగ సంస్థ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ప్రసాద్ మాట్లాడుతూ నిర్మాణ గంగ కార్మికులకు, నిర్మాణ రంగ కార్మికులందరికీ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సంక్షేమ పథకాలను యథావిధిగా కొనసాగిస్తూ ప్రసూతి సాయం, పెళ్లి కానుక సహాయం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు పెంచాలని, ప్రమాద మరణ సహాయం ఆరున్నర లక్షల నుంచి పది లక్షలకు పెంచాలని, కార్మికులకు పింఛన్ స్కీమును అమలు చేసి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, నిర్మాణ రంగ కార్మికులకు పీఎఫ్ సౌకర్యాన్ని కూడా అమలు చేయాలి, భవన నిర్మాణ కార్మికులకు వృత్తిపరమైనటువంటి పరికరాలను పది లక్షల లోన్లు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలోని భవన నిర్మాణ కార్మికులు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
నా పేరు పేరు ప్రసాదు, తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు. ప్రభుత్వము, కార్మిక సంఘాలు అనేక పోరాటాలు చేసిన ఫలితంగా నిర్మాణ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ బోర్డు ద్వారా సెస్ నుంచి వచ్చిన డబ్బుల ద్వారా ప్రస్తుతం చాలామంది నిర్మాణ రంగ కార్మికులకు ప్రసూతి సాయము, పెళ్లి కానుక సాయము, సహజ మరణ సాయము, ప్రమాద సాయము ఇస్తా ఉన్నారు. దాదాపు ఇప్పుడు పెళ్ళి అయితే ముప్పై వేలు, డెలివరీ అయితే ముప్పై వేలు, సహజ మరణం ఒక లక్ష ముప్పై వేలు, ప్రమాద మరణం ఆరు లక్షల ముప్పై వేలు. ఇలాంటి స్కీములు పోరాట ఫలితంగా సంక్షేమ బోర్డు ద్వారా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వాలు ఏం చేస్తున్నామంటే ప్రైవేటు స్వచ్ఛంద సంస్థలకు టెండర్లను ఆహ్వానించడం జరిగింది. ఆ టెండర్ల ఉద్దేశం ఏమంటే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇష్టగోలిగా తన వ్యవహారం నడిపి కార్మికులను నష్టం చేసే పద్ధతిని ఈ ఇన్సూరెన్స్ను ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పడానికి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి. దీన్ని మేము ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘంగా సీరియస్గా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులకి ఇది నష్టదాయకమైంది. ప్రస్తుతం ఇట్లే ఇప్పుడే ఇప్పుడు సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు ఎట్లయితే అమలవుతున్నావో అదే రూపకంగా దీన్ని కొనసాగించాలి, సంక్షేమ బోర్డు ద్వారా కొనసాగించాలి, కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం ఉండాలి. అదేవిధంగా సెస్ డబ్బులు కోట్ల రూపాయల నిల్వ ఉన్నవి, ఇప్పటికి పింఛన్ ఇవ్వడం లేదు. తక్షణమే ఆరు వేల పదివేల రూపాయల పింఛన్ని భవన నిర్మాణ కార్మికులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సంక్షేమ నిధులు అంటే సెస్ నిధులు పక్కదారి పట్టకుండా కార్మిక వర్గానికే ఉపయోగపడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ ఆందోళన కార్యక్రమం మన సంఘం పిలిపించింది. అందులో భాగంగా ఈరోజు మూలమల్ల ఆత్మకూరు మండలం మూలమల్ల గ్రామంలో మేము నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.